విహారి అందరి ముందు చాలా సీరియస్గా యమున అరుస్తూ ఉండటంతో లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. వద్దమ్మా, నా గురించి మీరు అడగొద్దు, కావాలి అంటే నా గురించి మీరు బాధపడుతున్నారు అంటే ఈ ఇంట్లో నుంచి నేను వెళ్ళిపోతాను. అందరూ ఇలా అడిగి నన్ను ఇబ్బంది పెట్టొద్దు. నేను ఒకేసారి చెప్పాను, నాకు భర్త లేడు, నన్ను వదిలేశాడు అని. అయినా సరే మీరు మళ్ళీ పదే పదే ఇలాగే అడుగుతాను అంటే నేను వెళ్ళిపోతానమ్మా, వద్దు, నాకు నా భర్త లేడు, వదిలేశాడు అని చెప్పగానే పక్కనే ఉన్న విహారి చాలా బాధపడుతూ లక్ష్మి వైపు చూస్తూ ఉంటాడు. అమ్మా, ఎందుకమ్మా తనని ఇబ్బంది పెడుతున్నావు అంటే, నువ్వు ఆగు విహారి, ఒక్క మాట కూడా నువ్వు మాట్లాడొద్దు, చెప్పు, చెప్తావా చెప్పవా అని యమున లక్ష్మిని చాలా గట్టిగా అరుస్తుంది. అప్పుడు లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇక ఎవ్వరు ఏం చెప్పినా వినే పరిస్థితిలో ఉండదు కాబట్టి వసుధ, చారుకేశవ వాళ్ళు కూడా మౌనంగా ఉండిపోతారు.
అప్పుడే
యమున ఇలా అంటూ ఉంటుంది, చెప్పకపోతే ఇప్పుడు నేను చచ్చినంత ఒట్టే, చెప్పు అని అడగటంతో లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఒట్టు వేసినా సరే నేను మీకు విషయం చెప్పలేనమ్మా అని అంటూ ఏడుస్తూ లక్ష్మి చెప్పకపోవటంతో విహారి, అమ్మ నేను చెప్తానమ్మా, నీకు అసలు నిజం తెలియాలి అంతే కదా అంటే విహారి గారు అని లక్ష్మి అంటే, నువ్వు వాగు లక్ష్మి, నన్ను చెప్పనివ్వు అని విహారి అంటాడు. అప్పుడే యమున అలా చూస్తూ ఉంటుంది కోపంతో. ఇక సహస్ర టెన్షన్ పడుతూ, బావా ఇప్పుడు ఈ గొడవంతా ఎందుకు, వదిలేసే బావా అని అంటూ సహస్ర అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే విహారి సీరియస్గా చూస్తూ, అమ్మ నీకు నిజం తెలియాలి అంతే కదా, లక్ష్మి భర్త ఎవరో కాదమ్మా, లక్ష్మిని వదిలేసిన భర్త, అలాగే లక్ష్మిని అన్ని రకాలుగా వదిలించుకొని తిరుగుతున్న భర్త అన్నీ నేనేనమ్మా అని విహారీ చెప్తాడు. ఆ మాట వినేసరికి పద్మాక్షి ఒక్కసారిగా షాక్ అవుతుంది, టెన్షన్గా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక సహస్ర అయిపోయింది నా బతుకు ఇంతేనా చెప్పేశాడు అని కంగారు పడుతూ ఈ విషయం గురించి బయటికి చెప్పొద్దు, తెలియకూడదు అని ఇన్ని రోజులుగా నేను ప్రయత్నం చేస్తూ ఉంటే ఇప్పుడు బావ తనే నా భార్య అని చెప్పేశాడు, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అని సహస్ర కంగారు పడుతూ చూస్తూ ఉంటుంది. ఇక విహారి ఇలా అంటాడు, అవునమ్మా తను చెప్తుంది కదా నా భర్త నన్ను వదిలేశాడు, నాకు పెళ్ళైంది కానీ నా భర్త లేడు అని చెప్తుంది కదా, అది నేనేనమ్మా అని విహారి అంటాడు. ఆ మాట వినేసి యమున కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది, విహారి వైపు చూసి కంగారు పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే విహారి మొత్తం చెప్పేస్తాడు, నేను అగ్ని సాక్షిగా తాళి కట్టింది లక్ష్మి మెల్లోనే, వేద మంత్రాల సాక్షిగా అగ్ని సాక్షిగా తనని పెళ్లి చేసుకున్నాను అని అంటూ విహారి చెప్పేసరికి ఇక ఒక్కసారిగా అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఇలా అంటుంది యమున, ఏంట్రా నువ్వు చెప్పేది, నువ్వు తనని పెళ్లి చేసుకోవటం ఏంటి అని అంటూ గట్టిగా అరుస్తుంది. అలా అరిచేసరికి ఇక అప్పుడే విహారి అలా చూస్తూ ఉంటాడు. నిజంగా చెప్తున్నానమ్మా అంటే నువ్వు కాదు, ఇది ఇంకెవరినో చేసుకుంది, కానీ ఇప్పుడు మధ్యలో వచ్చి నిన్ను పడగొట్టింది అంతే కదా అని అంటూ యమున అంటుంది. అప్పుడు లక్ష్మి ఏడుస్తూ యమున మాట్లాడే మాటలకి తట్టుకోలేక బాధపడుతూ చూస్తూ ఉంటుంది.
అప్పుడే విహారి ఇలా అంటాడు, అలా కాదమ్మా, ఇక్కడ చూడు, ఇక్కడ ఉన్నాడు కదా, దేవుడి మీద ఒట్టేసి చెప్తున్నాను, లక్ష్మి భర్తని నేనే వేద మంత్రాల సాక్షిగా చాలామంది జనాలతో పెళ్లి మండపంలో పెళ్లి చేసుకున్నాను తన్ని అని విహారీ చెప్తాడు. లక్ష్మి నా అర్ధాంగి అని, నా జీవిత భాగస్వామి లక్ష్మి అంటే ఇన్ని రోజులు చెప్పాలి అని కనీసం లక్ష్మితో కూడా ఈ విషయం నేను చెప్పలేదు. ఈ మధ్య లక్ష్మితో చెప్పాలని ట్రై చేశాను, కానీ లక్ష్మి నా మాట వినలేదు అని అంటూ ఇప్పుడు మీ అందరి ముందు చెప్తున్నాను, ఆ దేవుడు సాక్షిగా చెప్తున్నాను, లక్ష్మి నా భార్య, అంతేకాదు లక్ష్మి అంటే నాకు ప్రాణం, లక్ష్మిని నేను ప్రేమిస్తున్నాను అని అనేసరికి ఒక్కసారిగా సహస్ర షాక్ అయిపోతుంది, ఏడుస్తూ చూస్తూ ఉంటుంది. ఇక పద్మాక్షి కోపంగా చూస్తూ ఉంటుంది. విహారి ఇలా అంటాడు, ఇంతవరకు నేనే లక్ష్మికి ఈ మాట చెప్పలేదు, చాలాసార్లు చెప్పాలి అనుకున్నాను కానీ కుదరలేదు. లక్ష్మి ఇప్పుడు చెప్తున్నాను, లక్ష్మి నువ్వంటే నాకు చాలా ఇష్టం Lakshmi, I love you so much Lakshmi అని అంటాడు. అలా అనేసరికి ఒక్కసారిగా యమున లాగి పెట్టి కొడుతుంది. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, లక్ష్మిని ఎప్పుడు పెళ్లి చేసుకున్నావు, ఎందుకు పెళ్లి చేసుకున్నావు, మరి లక్ష్మిని చేసుకున్నప్పుడు ఈ సహస్ర జీవితంతో ఎందుకు ఆడుకున్నావు నువ్వు అని అంటూ కోపంగా అంటంతో ఇక అప్పుడే సహస్ర కంగారు పడుతూ చూస్తూ ఉంటుంది. ఇక ఏమవుతుందా అని చెప్పి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఎందుకు ఇలా చేసావురా, చెప్పరా చెప్పు అని అంటూ లక్ష్మిని పెళ్ళి ఎందుకు చేసుకున్నావు, అసలు ఏం చేసావు, అసలు ఇదంతా ఏంటి, మాకు తెలియకుండా నువ్వు లక్ష్మి మెల్లో ఎలా తాళి కట్టగలిగావు అని అంటూ యమున తిడుతూ ఉంటుంది. ఇక అప్పుడే విహారి బాధపడుతూ, ఇప్పుడు మీకు చెప్పినా అర్థం కాదమ్మా అంటే ఎందుకు అర్థం కాదు, ఎందుకు అర్థం కాదు అని అంటూ నిన్ను లక్ష్మి నిన్ను ఎంత నమ్మాను నేను, నా ఇంట్లో తెచ్చి పెట్టుకున్నాను, నిన్ను ఎంత ప్రేమగా చూసుకున్నాను, నా సొంత కూతురు కంటే ఎక్కువగా చూసుకున్నాను నేను, అలాంటిది నువ్వు నన్ను మోసం చేస్తావా అని సీరియస్గా యమున అంటుంది. అలా అనేసరికి అమ్మ మిమ్మల్ని నేను మోసం చేయాలి అనుకోలేదు అంటే నోర్ముయ్, అసలు మోసం కాకపోతే ఏమంటారు దీన్ని, నువ్వు విహారీతో ఎప్పుడో తాళి కట్టించుకున్నావు, ఈ ఇంట్లోకి రాకముందు నిన్ను ఇంటికి తీసుకొచ్చింది నేను, నిన్ను ఇంత ప్రేమగా చూసుకుంది నేను, అలాంటిది నాతో ఒక్క రోజైనా నువ్వు విహారిని చేసుకున్నావన్న మాట నాతో చెప్పాలి కదా, నిన్ను ఎంత బాగా చూసుకున్నాను, ఇంట్లో అందరూ తిట్టినా నిన్ను నేను ఎంత ప్రేమగా చూసుకున్నాను, నన్ను మొత్తం నమ్మించి మోసం చేసావు కదా నువ్వు అని యమున అంటుంది. అప్పుడే లక్ష్మి, అది కాదమ్మా, నా మాట వినండమ్మా, నేను కావాలని చేయలేదమ్మా అని అంటూ ఉంటే నువ్వేం మాట్లాడొద్దని చెప్పాను కదా, ఇది మోసం కాకపోతే ఏంటి, నీలాంటి వాళ్ళని నమ్మినందుకు ఇలా గొంతుకొస్తావా అని అంటూ ఉంటే ఇక అప్పుడే లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. లేదమ్మా, నేను ఆ రోజు మీకు ఎలాంటి పరిస్థితుల్లో ఎదురయ్యారో చూశారు కదా అంటే చూశాను, అందుకే జాలిపడి తీసుకొచ్చాను, కానీ నువ్వు నాకే నా ఇంట్లోనే చిచ్చు పెడతావని అనుకోలేదు అని యమున అంటే ఇక అప్పుడే లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. విహారి, అమ్మ లక్ష్మి తప్పేమీ లేదని చెప్తున్నాను కదమ్మా అంటే నువ్వు నోరు ముయ్యరా, నువ్వు చేసావు ఇదంతా, అసలు పెళ్లి చేసుకున్న విషయం కూడా నాతో సొంత కన్న తల్లితో కూడా చెప్పలేదు నువ్వు అని తిడుతూ ఉంటుంది. ఇక అప్పుడే విహారి చాలా బాధపడుతూ అలా చూస్తూ ఉంటాడు. ఇక లక్ష్మి ఒకవైపు, విహారీ ఒకవైపు ఏడుస్తూ ఉంటే సహస్ర కూడా చూస్తూ ఇంకా నా బతికేమవుతుందని తను ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే పద్మాక్షి సీరియస్గా ముందుకు వచ్చి ఏం జరుగుతుంది ఇక్కడ, అసలు విహారీ నువ్వు తన మెళ్ళో తాళి కట్టావా? తనని పెళ్లి చేసుకుంటే మరి నా కూతుర్ని ఎందుకు పెళ్లి చేసుకున్నావు? దాని జీవితాన్ని నాశనం చేయాలి అని చేసుకున్నావా? ఎందుకు చేసుకున్నావురా చెప్పు అని అంటూ కాలర్ పట్టుకొని నిలదీస్తుంది యమున. పద్మాక్షి అలా కాలర్ పట్టుకొని సహస్ర గురించి అడుగుతూ ఉంటుంది. చెప్పరా, నా కూతురు జీవితంతో ఎందుకు ఆడుకున్నావు? ఇప్పుడు నా కూతురు పరిస్థితి ఏంటి? నా కూతుర్ని ఎందుకు పెళ్లి చేసుకున్నావు అంటే అప్పుడే విహారీ నేను నీ కూతురు మెల్లో తాళి కట్టలేదు అని అంటూ చెప్తాడు. ఆ మాట వినేసరికి ఇంకా అందరూ షాక్ అయిపోతారు. ఒక్కసారిగా పద్మాక్షి, యమున వాళ్ళు షాక్ అవుతారు. ఏంటి, సహస్ర మెల్లో తాళి కట్టలేదా? సహస్రని పెళ్లి చేసుకోలేదా అని అంటూ పద్మాక్షి అడిగితే ఏం మాట్లాడుతున్నావురా, అసలు మతుండే మాట్లాడుతున్నావా? మా అందరి ముందే కదా సహస్ర మెల్లో తాళి కట్టావు అని అంటూ యమున అంటే విహారీ ఇలా అంటాడు, లేదు నేను సహస్ర మెల్లో తాళి కట్టలేదు అని అంటూ చెప్తాడు. సహస్ర కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయి అలాగే చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు ఇలా అంటూ ఉంటుంది యమున, ఏమంటున్నావు? సహస్ర మెల్లో మా అందరి ముందు తాళి కట్టడం మా కళ్ళారా చూసాం కదా అంటే నేనే కదరా చెప్పాను నా కూతురు చచ్చిపోయే ముందైనా చివరి కోరిక తీర్చమని, ఇలా ఎలా చేయగలిగావు నువ్వు అని అంటూ అసలు తాళి కట్టకుండా ఎందుకు వదిలేశావు అని అంటే బావా నువ్వు నా మెల్లో తాళి కట్టావు కదా అని సహస్ర అంటే ఇక అప్పుడే విహారీ లేదు నీ మెల్లో నాకు మూడు ముళ్ళు వేయటానికి మనసు ఒప్పుకోలేదు, అందుకే నిన్ను నేను పెళ్లి చేసుకోలేదు, ఏదో రెండు ముళ్ళు వేశాను వదిలేశాను, నీకు నీ మెళ్ళో కట్టిన తాళికి నేను మూడు ముళ్ళు వేయలేదు, మూడు ముళ్ళు వేయనప్పుడు నువ్వు నేను భార్యాభర్తలం ఎలా అవుతాం, నిన్ను నేను పెళ్లి చేసుకోలేదు అని విహారీ అంటాడు. అలా అనేసరికి సహస్ర ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏ విహారీ, నా కూతురు నీకోసం చావాలి అనుకుంది కదరా, దాన్ని ఎన్నిసార్లు ఇలా చంపుతావురా నువ్వు అని అంటూ ఉంటే ఇక అప్పుడే విహారీ చాలా బాధపడుతూ ఇలా అంటాడు, చూడత్తా నేను లక్ష్మిని మోసం చేయాలి అనుకోలేదు, అది అనుకోని పరిస్థితుల వల్ల తనతో పెళ్లి జరిగిపోయింది. ఆ విషయం మీతో చాలాసార్లు చెప్పాలని చూశాను, కానీ మీరు ఎవ్వరూ నా మాట వినే పరిస్థితుల్లో లేనే లేరు. నేను ఎన్నిసార్లు మీకు ఈ విషయం గురించి చెప్తామని చూశాను, కానీ ఒక్కసారి ఒక్కసారి కూడా మీరు నా మాట వినలేదు కదా, ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి అని అంటే ఇక అప్పుడు పెళ్లి మండపంలో పెళ్లి పీటల మీదకి వెళ్ళే ముందు అలా చెప్పటానికి ట్రై చేస్తాడు కదా విహారీ. అవన్నీ చెప్తే ఇక అప్పుడే వాళ్ళు కూడా ఆలోచిస్తూ ఇక బాధపడుతూ అందరూ అలా సీరియస్గా ఉండి చూస్తూ ఉంటారు. ఇక విహారీ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు.
అప్పుడే.
పద్మాక్షి ఇలా అంటూ ఉంటుంది, అసలు దీని మెల్లో ఎలా తాళి కట్టావు విహారీ? నా కూతురు ఏమో చావు బతుకుల్లో ఉన్న తాళి కట్టలేదు అంటున్నావు, దీన్ని ఎక్కడ చేసుకున్నావు నువ్వు అని అంటూ తిడుతుంది. తిట్టేసరికి ఇంకా అప్పుడే చాలా బాధపడుతూ చూస్తూ ఉంటాడు విహారీ.
ఇక సహస్ర ఏమో ఏడుస్తూ, బావా నా పరిస్థితి ఏంటి, నువ్వు తనని ఎందుకు చేసుకున్నావు, నువ్వు చేసుకోలేదు బావా, నాకు తెలుసు, నన్ను వదిలించుకోవటానికి నువ్వు ఇలా కావాలని చెప్తున్నావని నాకు తెలుసు బావా చెప్తుంది.
సహస్ర
చెప్పేసరికి ఇక అప్పుడే విహారీ ఇలా అంటాడు, నేను పెళ్లి పీటల దాకా వచ్చాక ఎన్నిసార్లు నేను చేసుకోకుండా వదిలేశాను గుర్తుంది కదా అని అంటే ఇక అప్పుడే విహారీ అలా చెప్పేసరికి సహస్ర ఒక్కసారిగా ఆలోచిస్తూ ఉంటుంది. మొన్న కూడా అంతే, నీ మెల్లో నిన్ను తాళి కట్టలేదు, నువ్వు చావు బతుకుల్లో ఉన్నా సరే నేను ఆల్రెడీ లక్ష్మికి భర్తను కాబట్టి మళ్ళీ నీ మెల్లో కడితే నీకు కూడా అన్యాయం చేసినట్టు అవుతుందని నీ మెల్లో తాళి కట్టలేదు అని అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా అందరూ చూస్తూ ఉంటారు.
అలా.
ఇక లేదు బావా, నువ్వు అబద్ధం చెప్తున్నావు, నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నావు, నా మెళ్ళో మూడు ముళ్ళు వేశావు, ఇప్పుడు నేనే కదా నీకు భార్య అని తనేలా అవుతుంది అని అంటే ఇది ఏదో మాయ చేసి ఉంటుంది, అందుకే లక్ష్మి చుట్టూ తిరుగుతూ విహారీ ఇలా అయిపోయాడు, లేదంటే నేను పెళ్లి చేసుకుంటానని నా దగ్గరికి వచ్చిన అడిగిన విహారీ ఇప్పుడున్న విహారీ ఒకటి కాదు, అప్పుడున్న విహారీ మర్యాదగా ప్రేమగా వచ్చి నా కాళ్ళు పట్టుకొని మరీ నీ కూతురిని ఇవ్వమని చెప్పి అడిగాడు. ఇప్పుడు చూడు ఇంకా తనని పెళ్లి చేసుకున్న అమ్మాయి చుట్టూ పడుతున్నాడు. ఆ అమ్మాయి అదే ఈ లక్ష్మి ఇదేం చేసిందో తెలియదు కానీ కావాలని దాని వెంట తిప్పించుకుంటుంది అని అంటూ ఉంటే అందరూ అలాగే మాట్లాడుకుంటూ గొడవ గొడవ జరుగుతూ ఉంటుంది, బాధపడుతూ ఉంటుంది.